హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. నటి వితిక షేరు అందరికీ సుపరిచితమే. ఈమె సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తూ ఉంటారు వితిక. దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి పూజ చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు ఆమె. అయితే సహజంగా అమ్మవారికి రెడ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి వితిక షేరు మరియు పూజకు కూర్చున్న ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ రెడ్ కలర్ అవుట్ఫిట్లో అమ్మవారికి పూజ చేశారు. అయితే దుర్గాష్టమి పూజకు సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేశారు వితిక. ఆ ఫొటోస్లో ఆమె ట్రెడిషనల్ లుక్లో ఎంతో బ్యూటిఫుల్గా, చాలా చక్కగా, ఎంతో నిండుగా ఉన్నారు. ఈ పూజకి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటు వితిక క్లోజ్ ఫ్రెండ్స్ అయిన నిహారిక, భార్గవి, మహాతల్లి జాన్వి కూడా అటెండ్ అయ్యారు. వితిక షేర్ చేసిన దుర్గాష్టమి పూజకు సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ వితికాకి దుర్గాష్టమి శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాదు, మీరు ఇలా ట్రెడిషనల్ అవుట్ఫిట్లో అమ్మవారికి పూజ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై, మీ ఫ్యామిలీపై ఉంటాయి అంటూ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వితిక ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.